ఆ, ఇక్కడ ఈ వేల్పూరు కృష్ణానందం బర్డ్ బర్డ్ పౌల్ట్రీలో పౌల్ట్రీ ఫామ్లో H five N one in avian influenza birds effect అయ్యి డెత్ అయ్యి అవ్వడం జరిగింది. అక్కడ ఇన్స్టిట్యూట్లో కూడా, ఆ, భోపాల్ ఇన్స్టిట్యూట్లో కూడా ఇది బర్డ్ ఫ్లూ అని చెప్పి డిక్లేర్ అవడంతో as as per the standard operating procedure తగు చర్యలన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. Twenty one rapid response teams రావడం జరిగింది. ప్రతి టీము ఒక డాక్టర్ ప్లస్ ఒక ఫైవ్ అసిస్టెంట్స్ తోటి ఆ, ఇక్కడికి ఇంచుమించు నూట ఇరవై మంది డాక్టర్స్, టెక్నీషియన్స్ అంతా కూడా ఈ కల్లింగ్ ఆపరేషన్స్ కూడా రావడం జరిగింది. ఈ కల్లింగ్ ఆపరేషన్ అంతా కూడా as per the standard operating procedure defined by the Government of India follow అయ్యి చేయడం జరుగుతుంది. ఆ, ఇక్కడైతే అవసరమైన లైమ్, బ్లీచ్, తర్వాత పిట్స్ తవ్వడానికి జేసీబీస్ ఇవన్నీ కూడా లోకల్ మున్సిపల్ కమిషనర్స్, గ్రామ పంచాయతీ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, తర్వాత ఆ, ఊరు టౌన్లో కానీ ఇక్కడ కానీ అన్నీ కూడా బయోఫెన్సింగ్ అంతా పాటించడం జరుగుతుంది. ఆ, ఇప్పుడు బర్డ్స్ ఏదైతే ఉన్నాయో ఆ బర్డ్స్ని వన్ కిలోమీటర్ రేడియస్లో ఉన్న బర్డ్స్ ఇప్పుడు ఇరవై వేల వరకు ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా కల్లింగ్ ఆపరేషన్ చేసి చంపివేయడం జరుగుతుంది. చంపివేసి వాటిని యాజ్ పర్ ప్రొసీజర్ పిట్స్లో పాతి పెట్టేస్తారు. లైమ్ బర్డ్స్, లైమ్ బర్డ్స్ ఈ ఈ లేయర్స్ కింద వేసి ఆ పిట్స్ని క్లోజ్ చేయడం జరుగుతుంది. ఏదైతే ఫార్మ్స్లో ఖాళీ అయినాయో విత్ ఇన్ వన్ కిలోమీటర్లో ఫైవ్ ఫార్మ్స్ ఉన్నాయని చెప్పేసి ఈ, ఆ, ఉన్నాయండి. ఆ ఫైవ్ ఫార్మ్స్లో కూడా బర్డ్స్ తీసేసిన తర్వాత complete disinfectant, formaldehyde, sodium hypochlorite, potassium permanganate ఇవన్నీ కూడా డిస్ఇన్ఫెక్టెంట్స్ పెట్టి క్లీన్ చేయడం జరుగుతుంది. ఈవెన్ ఈవెన్ బర్డ్ ఫెదర్స్ కూడా లేకుండా ఫైర్ గన్స్ తోటి వాటిలన్నింటినీ కూడా క్లియర్ జరుగుతుంది. అట్లాగే విలేజెస్లో కూడా, టౌన్లో అంతా కూడా శానిటేషన్ మెజర్స్ అన్నీ కూడా తీసుకుంటున్నాము. తర్వాత మెడికల్ అండ్ హెల్త్ నుంచి ర్యాపిడ్ టీమ్స్ అన్ని ఫామ్ చేసి time to time surveillance of public health ఎట్లా ఉన్నది అనేది తీసుకుంటున్నాము. అట్లాగే ఈ టీంలో పాల్గొన్న డాక్టర్స్ అందరికీ కూడా viral antiviral drugs, oseltamivir drugs అన్ని ఇవ్వడం కూడా జరిగింది. That we are taking necessary care. And public ముఖ్యంగా ఏంటంటే nothing to worry that everyone, all the government is taking complete care. మనకి అక్కడి నుంచి కూడా టైం టు టైం ఇంకా ఇన్ఫార్మ్ గైడ్ చేస్తూ ఉన్నాము. Thank you.
Madam, one kilometre radius అని తీసుకుంటున్నారా మేడం?
మనం అయితే కంటిన్యూస్గా టచ్లో ఉన్నామండి. ఎట్లా అంటే మన టీమ్స్ అంతా కూడా సర్వీలెన్స్ చేస్తూ ఉన్నాము.
సర్వేలెన్స్ చేస్తున్నారు.
ఏదైనా ఈ ఇబ్బంది ఉన్నవారు ఏదైనా అంటే కూడా వాళ్ళకి మనం స్వాబ్స్ తీసుకుని టెస్టింగ్ అది పంపించడం జరుగుతుంది.
స్వాబ్ చేస్తున్నారు.
బట్ యాజ్ ఆఫ్ now ఏమి పాజిటివ్ కేసెస్ లేవు. But we are
symptomatic కూడా ఎవరు లేరు. సింప్టమాటిక్ కూడా ఎవరు లేరు.
symptomatic cases కూడా ఏమీ లేవు.
Thank you.
జిల్లాలో ఆ, ఆ, ఇక్కడ పదిహేడు పదిహేడు విలేజెస్లో టెన్ కిలోమీటర్స్ ఏరియాలో పదిహేడు ఫార్మ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా సర్వేలెన్స్ దాంట్లోకి వస్తాయి. అక్కడేమి ఇష్యూస్ లేవు, కానీ జస్ట్ మనం వాచ్ చేస్తూ ఉన్నాము. ఆ, తర్వాత తాడేపల్లిగూడెం సైడ్ బాదంపూడి ఎపి సెంటర్గా అయ్యి అక్కడ ఒక పదకొండు విలేజెస్ ప్లస్ ఎనిమిది విలేజెస్, పంతొమ్మిది విలేజెస్ కూడా సర్వీలెన్స్లో పెట్టడం జరిగింది. అక్కడ వన్ కిలోమీటర్ బాదంపూడి వన్ కిలోమీటర్ పరిధిలో ఉన్న రామలక్ష్మి పౌల్ట్రీ ఫామ్లో ఉన్న టెన్ థౌసండ్ బర్డ్స్ కూడా కల్లింగ్కి ఆపరేషన్స్కి వెస్ట్ గోదావరి, I mean Eluru జిల్లా నుంచి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇది కొంచెం డైలమాలో ఉన్నారు మేడం, కొంచెం క్లారిటీ ఉండాలి.
ఇప్పుడు టెన్ కిలోమీటర్స్ పరిధి వరకు కూడా ఎక్కడ చికెన్, ఎగ్ షాప్స్ ఉండకూడదు అని క్లోజ్ చేయాలని చెప్పేశాము. అక్కడ ఏరియాలో ఉన్న మన అంగన్వాడీ సెంటర్స్ కానీ స్కూల్స్లో కూడా పిల్లలకి ఎవరికి కూడా ఎగ్ అది సర్వ్ చేయొద్దని చెప్పాము. అయితే ఇక్కడైతే రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, ఇక్కడైతే చేయకూడదు. బట్ మనకి ఎక్కడైతే కొంచెం బయట ఉన్నాయో అక్కడ ఉన్న బర్డ్స్ చికెన్ కానీ ఎగ్ కానీ కన్జ్యూమ్ చేయొచ్చు. ఎప్పుడైనా కానీ ఈ H five N one virus, avian avian influenza ఈ వైరస్ కుకింగ్లో కుకింగ్ ప్రాసెస్లో హండ్రెడ్ డిగ్రీస్ వచ్చినప్పుడు అది చనిపోతుంది ఆటోమేటిక్గా. సో ఇది తినడం, ప్రాపర్గా కుక్ చేసి ఒక హెల్దీ పర్సన్ తినడం అనేది అబ్సల్యూట్లీ సేఫ్. ఇది దాని గురించి ప్రజలు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం అయితే అసలు లేదు. బట్ దగ్గరలో ఉన్న మన పది పది కిలోమీటర్ల రేడియస్ పరిధిలో ఉన్న వారంతా కూడా మనం చికెన్, ఎగ్ అంతా కూడా షాప్స్ క్లోజ్ చేస్తాం, బయట వాళ్ళు కన్సూమ్ చేయొచ్చు.